మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఘాటీ సినిమా ఎలా ఉంది సార్? అనుష్క గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది సార్? సినిమా ఓవరాల్ గా ఎలా అనిపించింది?
యా, ఘాటీ సినిమా ఈరోజు వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. యాక్చువల్గా నిన్ననే మనం ఈఎస్ఆర్ రివ్యూ కూడా చెప్పుకున్నాం. బట్ ఈరోజు నేను చూశాను కాబట్టి ఈ సినిమా ఎలా ఉంది అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను చెప్తాను. దీంట్లో కాస్టింగ్ సంబంధించి అనుష్క చాలా కాలం తర్వాత ఒక పవర్ఫుల్ రోల్ చేసింది. అంతకుముందు మనకు తెలుసు బాహుబలి కానీ, అరుంధతి కానీ, రుద్రమదేవి కానీ, భాగమతి ఇలాంటి వాటిలో అనుష్క ఒక అంటే మేల్ స్టార్కి ఈక్వలెంట్ క్యారెక్టర్ చేసింది. ఇది కూడా అలాంటి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ అనమాట. సో ఆ తర్వాత విక్రమ్ ప్రభు అనుష్కకి లవ్ ఇంట్రెస్ట్ అంటారు, అంటే లవర్గా చేశాడు. చైతన్యరావు క్యారెక్టర్ చేశాడు, జగపతి బాబు. సో ఇది బేసిక్గా కాస్టింగ్. ఇక టెక్నికల్ విషయానికి వస్తే క్రిస్ జాగర్లమూడి చాలా గ్యాప్ తీసుకున్న తర్వాత ఈ సినిమా డైరెక్ట్ చేశాడు. అట్లాగే వాళ్ళ ఫాదర్ జాగర్లమూడి సాయిబాబు, తర్వాత రాజీవ్ రెడ్డి, యూబీ క్రియేషన్స్, ఈ ముగ్గురు కలిసి దీన్ని ప్రొడ్యూస్ చేశారు. కెమెరాకి సంబంధించి మనోజ్ రెడ్డి కాటసాని కెమెరా చేశాడు, ఎన్ విద్యాసాగర్ మ్యూజిక్ చేశాడు. ఇక దీని కథగా చెప్పాలంటే క్రిస్ ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూలో చెప్పినట్టుగానే ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటారు, ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఏరియాలో గాంజా పండిస్తారు. మామూలుగా మనకి వరల్డ్ ఇండియా నుంచి వరల్డ్ వైడ్గా ఎక్స్పోర్ట్ గాంజా జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా మూడు రకాలు ఉంటాయి ఇండియాలో. ఒకటేమో హిమాచల్ ప్రదేశ్లో పండే కులు అనే ప్రాంతంలో, హిమాచల్ ప్రదేశ్లో కులు అనే ప్రాంతంలో పండుతుంది. దాని పేరు మలాని క్రీమ్. అది హైయెస్ట్ రేట్ ఇండియాలోనే, ఒక కేజీ ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. రెండోది కేరళలో ఇడుక్కి వెరైటీ అంటారు. ఇడుక్కి వెరైటీ కూడా మంచి కాస్ట్లీనే. అయితే ఈ ఏఓబిలో పండే ఒక రకం ఉంది, దాని పేరు శీలావతి. ఈ శీలావతి అనేది మొత్తం ఇండియాలో గాంజాలో ఇది eighty percent, seventy to eighty percent ఈ గాంజానే ఉంటుంది, అంత పాపులర్ అనమాట. ఇది లోకల్గా అయితే రెండు వేల నుంచి ఏడు వేల రేంజ్లో దొరుకుతుంది. ఇది ఢిల్లీ వెళ్ళేసరికి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పలుకుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఈ పండించేది ఎక్కువగా ట్రైబల్స్ వాళ్ళకి, ఎందుకంటే ఈ స్మగ్లర్లే మీడియేటర్స్ వాళ్ళకి ముందుగానే డబ్బులు ఇస్తారు, పెట్టుబడి ఇస్తారు, విత్తనాలు ఇస్తారు, అన్నీ ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళ దగ్గర కొంటారు. ఇది ఎక్కువ రేటు కాబట్టి మిగతా పంటల కష్టం కంటే ఇది ఈజీ కాబట్టి దీని మీద ఆధారపడిపోయి ఉంటారు. సో దీని తర్వాత అక్కడి నుంచి కొండల్లో తీసుకురావాలి దీన్ని. కొండల్లో వేరే రూట్ రవాణా సౌకర్యాలు ఏముండదు, హ్యూమన్ బీయింగ్స్ క్యారీ చేసుకురావాలి. ఇలా క్యారీ చేసే వాళ్ళని అక్కడ ఘాటీస్ అంటారు. అంటే ఘాట్లలో చేసే వాళ్ళని ఘాటీలు అని పిలుస్తారు. ఈ ఘాటీల జీవితం ఏంటి, ఈ ఘాటీలు స్మగ్లర్లకు మధ్య ఒక రైవలరీ వచ్చి ఒక కాన్ఫ్లిక్ట్ వస్తే ఎలా ఉంటుంది అన్న దీంతో క్రిస్ ఈ సినిమాని చేశాడు.
ఓకే.
అంటే ఒక రియలిస్టిక్ రూటెడ్ స్టోరీని తీసుకొని దాన్ని కమర్షియలైజ్ చేసి ఒక యాక్షన్ ఎంటర్టైనర్గా ఆయన చేయడానికి ప్లాన్ చేశాడు. అంటే ఫుల్ ఆఫ్ ఎమోషన్స్, ఆ రూటెడ్ స్టోరీ, వాళ్ళ జీవితం, అలాంటి ఒక పవర్ఫుల్ అమాయకమైన పవర్ఫుల్ క్యారెక్టర్స్ తిరగబడితే ఎలా ఉంటుంది అనేది బేసిక్ లైను. దీంట్లో ఈమె పేరు కూడా శీలావతి అని పెట్టారు. సో శీలావతి వాళ్ళ బ్యాచ్ అంటే ఆ ట్రైబల్ బ్యాచ్ ఎలా గాంజాని తీసుకెళ్తుంటారు, ఈ క్రమంలో ఆమె ఈ ఈ గాంజా వల్ల చాలామందికి నష్టం జరుగుతుంది, అనేక దారుణాలు జరుగుతున్నాయని గ్రహించి గాంజా మనం చేయొద్దు అని ఆమె ఎదురు తిరిగినప్పుడు స్మగ్లర్ బ్యాచ్ అంతా ఆమెను ఎట్లా అటాక్ చేస్తారు, అలాగే ఆమె ఒక విక్టిమ్గా ఎలా మారిపోతుంది, ఆ విక్టిమ్ దగ్గర నుంచి మళ్ళీ ఆమె క్రిమినల్గా ఎలా మారింది, ఫైనల్గా లెజెండ్గా ఎలా మారింది అనేది బేసిక్ లైన్ అన్నమాట. ఒక రకంగా ఇది క్యారెక్టర్ డ్రివన్ స్క్రీన్ ప్లే అని కూడా చెప్పచ్చు. అంటే ఆ క్యారెక్టర్తో ట్రావెల్ అయ్యి దాన్ని మనం క్యారెక్టర్ డ్రివన్ స్క్రీన్ ప్లే అంటాం. ప్లాట్ డ్రివన్, క్యారెక్టర్ డ్రివన్ అని రెండు ఉంటాయి బేసిక్గా. సో ఇది క్యారెక్టర్ డ్రివన్ అని చెప్పొచ్చు. అట్ the same time కేవలం ఆమె స్టోరీనే కాకుండా మిగతా కొన్ని సబ్ ప్లాట్స్ కూడా తీసుకున్నాడు. అంటే ఆ ప్రపంచాన్ని స్టోరీ వరల్డ్ అంటారు, ఆ ప్రపంచాన్ని పరిచయం చేయడానికి కూడా డైరెక్టరు ట్రై చేశాడు. ఇక్కడ పుష్పతో మనం కంపేర్ చేసినప్పుడు పుష్పలేమో ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది ఎక్కడ బ్యాడ్గా చూపిలే.
అవును.
ఎర్రచందనం స్మగ్లింగ్లో ఒక మామూలు కూలి ఇంటర్నేషనల్ స్మగ్లర్ ఎలా అయ్యాడు అనేది పుష్ప స్టోరీ.
అవును.
ఎర్రచందనం వల్ల సమాజానికి పెద్ద నష్టమేం లేదు. అదేంటంటే గవర్నమెంట్కి లాస్ కావచ్చు, దానివల్ల ఇండైరెక్ట్గా ప్రజలకు కూడా లాస్ తప్ప మన డైరెక్ట్గా ప్రజలకి ఏం లాస్ లేదు. కానీ గాంజా అలా కాదు.
అవును.
గాంజా అనేది విద్యార్థుల దగ్గర నుంచి, స్టూడెంట్స్ దగ్గర నుంచి మొత్తం సమాజాన్ని కి హాని కలిగించే ఒక వ్యవహారం.
అవును.
సో అందుకని క్రిస్ ఏం చేశాడంటే ఇది సా ఒక రకమైన మెసేజ్ చెప్పదలుచుకున్నాడు. ఇటువంటి హానికరమైన ఒక దాన్ని ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళే దీనికి వ్యతిరేకంగా తిరగబడితే ఏం జరగచ్చు అనేది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నాడు. అంటే ఒక సామాజిక బాధ్యత కలిగిన డైరెక్టర్ లాగా ఆయన డీల్ చేయడానికి ట్రై చేశాడు.
ఉమ్.
అంతవరకు అలాగే డీల్ చేస్తుంటే అది ఒక డిఫరెంట్ సినిమా అయ్యేది.
అవును.
కానీ అలా డీల్ చేయకుండా దాన్ని మళ్ళీ కమర్షియలైజ్ చేయాలని ట్రై చేశాడు. కమర్షియలైజ్ అయినసరికి మనకి అనవసరమైన అనేక విషయాలను పెట్టాల్సి వస్తుంది. ఒక విలన్ ఉండాలి, యాక్షన్ సీక్వెన్సులు పెట్టాలి, ఆమెను ఎలివేట్ చేయాలి, ఇవన్నీ పెట్టుకున్నాడు. సో ఈ రెండు మిక్సింగ్లో మేజర్గా ప్రాబ్లం వచ్చేసింది.
ఓకే.
సో మనకి ఎప్పుడన్నా విన్నప్పుడు ఒక రియల్ స్టోరీ ఉన్నప్పుడు భలే ఉందే రియల్ స్టోరీ అనిపిస్తుంది. కానీ ఆడియన్కి అది రియలా ఫేక్ అనేది ఆడియన్కి అవసరం లేదు.
అవును.
ఆడియన్కి స్టోరీ బాగుంది అనేది ఇంపార్టెంట్. అంటే అందుకనే నా ఫేవరెట్ స్క్రీన్ ప్లే రైటర్ ఒక ఆయన ఉంటాడు, ఆరన్ సోర్కిన్ అని, ఆస్కార్ వచ్చింది ఆయన. ఆయన ఒక మాట అంటాడు, I'm loyal to story telling not truth అని. ట్రూత్ నాకు అవసరం లేదు, స్టోరీ టెల్లింగ్ కావాలి. అది ఇక్కడ మిస్ అయిందండి. అంటే ఈయన జరిగింది కాబట్టి దాన్ని చెప్పాలనే ఒక ఉద్దేశంతో దాన్ని కమర్షియల్ చేయాలనుకున్నాడు. కానీ ఇది అనేక సీన్లు మనం ఆల్రెడీ వందల సినిమాల్లో చూసేసినవి వచ్చాయి. జరిగినవన్నీ పెట్ట పెట్టడం అనేది మేజర్ ప్రాబ్లం. జరిగింది కాబట్టి దాన్ని చెప్పాలని, జరిగినా జరగకపోయినా ఇది ఆడియన్స్కి ఒక స్టోరీగా ఇంట్రెస్ట్గా ఉందా లేదా, దాన్ని ఇంట్రెస్టింగ్ ఎలా చెప్పాలి అనే దగ్గర కథగా వింటే ఇది బాగానే ఉంది. ఎందుకంటే అక్కడ మనకి తెలియని ఒక ప్రపంచం అది. అది విన్నప్పుడు ఎగ్జైట్ అవుతారు ఎవడైనా, అరే ఘాటీలు ఎలా ఉంటారా, ఎలా మోస్తారా, ఒక్కొక్కరు వంద కేజీలు తీసుకొని కొండలెక్కి చేరుస్తారా, అరే భలే ఉందే అనిపిస్తుంది. కానీ దాన్ని రెండున్నర రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల సినిమాగా మళ్ళీ చేసేటప్పటికి ఓన్లీ వాళ్ళ స్టోరీ చెప్పింటే ఓకే, దాన్ని కమర్షియలైజ్ చేసేసరికి మళ్ళీ రొటీన్ సీన్లు వచ్చేసాయి, దాంట్లో ఒరిజినాలిటీ మిస్ అయింది. అది స్క్రీన్ ప్లేలో ప్రాబ్లం. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొంత బోరింగ్ బోరింగ్గా ఉంది, అక్కడక్కడ కొన్ని మెరుపులు ఉన్నాయి తప్ప ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అనేది చాలా సహనాన్ని పరీక్షించే సీన్లు కూడా ఉన్నాయి. ఇంటర్వెల్ కొంత పర్వాలేదు, ఇంటర్వెల్ తర్వాత అసలు కథ ప్రారంభమైంది అనుకోవచ్చు. అంటే కాన్ఫ్లిక్ట్ అక్కడ నుంచే వస్తుంది. సో అక్కడి నుంచి కొంత బెటర్గా ఉంది. కానీ అక్కడ కూడా ల్యాగ్లు, కొన్ని రిపీట్ సీన్స్, యాక్షన్ సీక్వెన్సులు ఎక్కువ ఉన్నాయి, దాదాపు ఎనిమిది పైన ఉన్నాయి. అవన్నీ కూడా మనకి చాలాసార్లు మన హుక్ చేయదు అనమాట. అంటే హుక్ అండ్ హోల్డింగ్ అంటారు స్క్రీన్ ప్లేలో. మనల్ని హుక్ చేయాలి, పట్టుకోవాలి, హోల్డ్ చేయాలి. పట్టుకున్నాక వదిలేయకూడదు, మధ్యలో హోల్డ్ చేయాలి. ఈ రెండు మెయింటైన్ చేయడమే సినిమాకి ప్రధానం. ఈ రెండు చేయడంలో అక్కడక్కడ కొంత పర్వాలేదు, కానీ ఓవరాల్గా డైరెక్టర్ ఫెయిల్ అయినట్టుగా మనకు కనబడుతుంది. మేజర్ స్క్రిప్ట్ ప్రాబ్లం దీంట్లో కనబడుతుంది. అయితే పెర్ఫార్మెన్స్లతో దీన్ని బ్రహ్మాండం కవర్ చేసింది. ముఖ్యంగా మనకి అనుష్క శెట్టి వండర్ఫుల్గా చేసింది. తను మోసింది సినిమాను ఒక రకంగా, ఆమె నమ్మింది, ఇన్వాల్వ్ అయింది, అదంతా కనబడుతుంది. కాకపోతే ఆమె వాయిస్తో ఫుల్ ఆఫ్ మాస్ యాక్షన్ సీక్వెన్స్లో ఆమె వాయిస్ సూటుగాల. ఇప్పుడు మనకి ఇంతకుముందు కూడా విజయశాంతి కర్తవ్యం ఇవన్నీ డబ్బింగ్, ఆ వాయిస్ కానీ పెట్టుంటే అది కూడా విజయశాంతి సినిమాలు కామెడీ అయిపోయింది. ఎందుకంటే ఆ తర నా నాకు తెలిసిన ఒక అమ్మాయి విజయశాంతి ఫ్యాన్ ఉండేది. ఆ తర్వాత విజయశాంతి గొంతని నమ్మింది ఈ అమ్మాయి. ఆమె రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడడం మొదలు పెట్టేసరికి అరే ఇదే విజయశాంతి ఇట్లా ఉంటుందా, ఈ వాయిసా అని యాంటీ అయిపోయింది విజయశాంతికి. విజయశాంతి అంటే నచ్చడం మానేసింది. అంటే ఒక్కొక్కసారి మనం వాయిస్ పవర్ఫుల్ దీనికి సూట్ కాదనమాట. అది ఆ ప్రాబ్లం దీంట్లో కొంత కనబడుతుంది.
రెండోది, ఆమె ఎమోషనల్ సీక్వెన్స్లు అంతా చాలా బాగా చేసింది, కానీ ఈ యాక్షన్లో వీటిలోకి వచ్చేసరికి మనకి బిలీవబిలిటీ మిస్ అయింది.
Okay.
ఆమె చేస్తున్నప్పుడు కొంత బిలీవబిలిటీ అయితే మిస్ అయింది. సో దానివల్ల కూడా మనం ఇన్వాల్వ్ కాము. ఓవరాల్గా అన్ఈవన్గా ఉంది పర్ఫార్మెన్స్ సంబంధించి కూడా. సో ఇక మిగతా వాళ్ళ పెర్ఫార్మెన్స్లు అంతా బాగున్నాయి. టెక్నికల్ విషయానికి వస్తే కెమెరా వర్క్ చాలా బాగుంది. అంటే ఒక డిఫరెంట్ లొకేషన్స్, టెరైన్ అవన్నీ, ఆ వాటర్ సీన్లు అవన్నీ చాలా బాగా వచ్చాయి. అయితే బ్యాక్గ్రౌండ్ స్కోరు కూడా అన్ఈవన్గా ఉంది. కొన్ని చోట్ల పర్వాలేదు, కొన్ని చోట్ల బాగా చేసి ఉండాలి. అంటే కమర్షియల్ ఏదో సమస్య ఏంటంటే క్రిస్ దగ్గర ఈ సినిమాకి సంబంధించి ఇటు కంప్లీట్ అవుట్ అండ్ అవుట్ కమర్షియల్గా వెళ్ళలేకపోయాడు. అవుట్ అండ్ అవుట్ ఒక రూటెడ్ స్టోరీని నిజాయితీగా ఆనెస్ట్గా చెప్పడంలో కూడా ఫెయిల్ అయ్యాడు.
Okay.
అంటే రెండు పడవల్లో కాలు పెట్టదలుచుకొని ఏ పడవకి న్యాయం చేయలేని పరిస్థితి అయితే ఓవరాల్గా మనకు కనబడుతుంది.
Okay.
So ఓవరాల్గా సినిమా చూడ చూడొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే ఒక కొత్త ప్రపంచం, కొత్త సమస్య, తర్వాత ఈమె పర్ఫార్మెన్స్ కోసం చూడొచ్చు. కాకపోతే కొంత ఎక్స్పెక్టేషన్ తక్కువ పెట్టుకొని వెళ్తే మంచిది.